హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము మామిడికాయ దోసకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ఎప్పుడైనా ట్రై చేశారా మామిడికాయతో దోసకాయ చట్నీ కలిపి? సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, మీరు ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, మొదటగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ ఒక మామిడికాయ తీసుకున్నాను అండి. అది బాగా వాష్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. అలాగే దోసకాయ ముక్కలు కూడా పైన తొక్కంతా పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం, విత్తనాలు తీసేసి. సో చూడండి, మామిడికాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకున్నాను, దోసకాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకున్నాను. మామిడికాయ ముక్కలకి తోలు తీయాల్సిన అవసరం లేదండి, తోలుతో ఉంటేనే టేస్ట్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కారాన్ని తగ్గట్టు పచ్చిమిర్చి, ఒక టొమాటో, కొద్దిగా జీలకర్ర వేసి బాగా ఫ్రై చేయండి. ఈ టొమాటో పచ్చిమిర్చి అంతా బాగా మగ్గాలన్నమాట. సో అప్పుడే మనకు చట్నీ రుచిగా ఉంటుంది. సో అందుకే అండి, సో నేను బాగా వేయించుకుంటున్నాను. సో వేడివేడి అన్నంలోకి దోసకాయ మామిడికాయ చట్నీ తిన్నారంటే సూపర్గా ఉంటుంది, పుల్ల పుల్లగా. సో ఇప్పుడు అవి బాగా మగ్గిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఇందాక తరుక్కున్న మామిడికాయ ముక్కలు, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, ఇందాక చల్లార్చుకున్న పచ్చిమిర్చి, టొమాటో, జీలకర్ర వేసి ఇందులోకి వేసి తగినంత ఉప్పు కూడా వేసి ఒకసారి జస్ట్ బ్లెండ్ చేయండి, ఎక్కువ పేస్ట్ లాగా చేయొద్దు. సో చూడండి, ఇలా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేయండి ఏదైనా చట్నీ అయినా. తర్వాత ఇప్పుడు అందులోకే కొద్దిగా కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను. ఒట్టి కొబ్బరి అయినా వేయచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేయచ్చు. నా దగ్గర ఒట్టి కొబ్బరి పొడి ఉంది కాబట్టి వేస్తున్నా. ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. సో చూడండి, ఇప్పుడు మనకి ఈ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా పలుకు పలుకుగానే ఉండాలి ఏదైనా చట్నీ, అప్పుడు రోటి పచ్చడిలాగా అనిపిస్తుంది మనకు. ఇప్పుడు అదంతా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఇందాక తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసి బాగా మిక్స్ చేయండి. దోసకాయ ముక్కలు మిక్సీ జార్లో వేయడం కంటే ఇలా పీసెస్గా కట్ చేసి చట్నీలో కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఆ దోసకాయ పలుకులు పలుకు తగులుతూ. ఇప్పుడు దీనికి తిరుగుమాత పెడదాం. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి బాగా చిటపట్లాడిన తర్వాత ఒక సన్నగా తరిగిన ఒక హాఫ్ ఆనియన్ని కూడా కట్ చేసి బాగా వేగనివ్వండి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేయండి. వేసి ఇవంతా ఆనియన్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. అలా బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు ఇందాక గిన్నెలో కలుపుకున్న దోసకాయ మామిడికాయ చట్నీని ఇందులో మిక్స్ చేస్తే మన టేస్ట్ అయిన దోసకాయ మామిడికాయ చట్నీ రెడీ.